హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో Preview App గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. చాలా యూజ్ఫుల్ యాప్. పీడిఎఫ్ ఫైల్స్ని ఎడిట్ చేయాలన్నా, ఏదైనా ఇమేజ్ని ఎడిట్ చేయాలన్నా చాలా యూజ్ఫుల్ అవుతుంది. చివరి వరకు చూడండి. ఏదైనా పీడిఎఫ్ ఫైల్ని మీరు ఫైల్స్ ఫైల్స్ యాప్లోకి వెళ్ళి ఓపెన్ చేశారంటే అది డిఫాల్ట్గా ప్రివ్యూ యాప్లో ఓపెన్ అవుతుంది. సో మీరు ఇక్కడ చూసారంటే నేను ఒక పీడిఎఫ్ ఫైల్ని ఓపెన్ చేశాను. లెఫ్ట్ సైడ్ మీరు చూసారంటే థంబ్నెయిల్స్ ఉన్నాయి. ఈ ఒకవేళ ఆ పీడిఎఫ్లో థర్టీ ఫార్టీ పేజెస్ ఉన్నాయనుకోండి, మనకి థర్టీ పేజ్కి వెళ్ళాలనుకోండి, మీరు ఆ పేజ్లో ఆ థంబ్నెయిల్స్లోకి వెళ్ళి ఆ థంబ్నెయిల్ మీద క్లిక్ ఇచ్చారంటే డైరెక్ట్గా థర్టీ ఎయిత్ పేజ్లోకి వెళ్ళిపోతుంది. మనం ఏదైనా డేటాని ఆ పీడిఎఫ్ ఫైల్ నుంచి కాపీ చేసుకోవాలనుకోండి, లాంగ్ ప్రెస్ చేసి మీరు ఏదైతే డేటాని కాపీ చేయాలనుకుంటున్నారో అది మొత్తం సెలెక్ట్ చేసుకొని కాపీ ఆప్షన్ యూజ్ చేసి కాపీ చేసుకొని నెక్స్ట్ మీరు ఎక్కడైతే పేస్ట్ చేయాలనుకుంటున్నారో ఆ యాప్లోకి వెళ్ళి పేస్ట్ ఇచ్చేసారంటే మీ డేటా మొత్తం పేస్ట్ అయిపోతుంది. ఒకవేళ ఆ పీడిఎఫ్ ఫైల్ ప్రొటెక్ట్ అయితే ఈ కాపీ పేస్ట్ ఆప్షన్ వర్క్ అవ్వదు. ఇంకొక ఆప్షను, ఇప్పుడు ఏదైనా ఒక పీడిఎఫ్ ఫైల్లో నాకు ఇన్ బిట్వీన్ పేజెస్లో నేను కొత్త పేజ్ని ఇన్సర్ట్ చేయాలంటే అది కూడా చేయొచ్చు. అది ఎలా అంటే మీ థంబ్నెయిల్స్లో ఎక్కడైనా లాంగ్ ప్రెస్ చేశారంటే ఇన్సర్ట్ న్యూ పేజ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. అక్కడ అది సెలెక్ట్ చేసుకున్నారంటే కొత్త పేజ్ ఇన్సర్ట్ అయిపోతుంది. ఇంకొక ఆప్షను, ఇప్పుడు ఏదైనా పీడిఎఫ్ ఫైల్లో నేను ఎక్కడైనా హైలైట్ చేయాలనుకోండి పర్టికులర్ సెంటెన్స్ని లేదా పర్టికులర్ వర్డ్ని హైలైట్ చేసుకోవచ్చు. ఏది నేను యూజర్ డిఫైన్ టెక్స్ట్ని ఏదైనా రాయాలనుకున్నా అది కూడా రాయొచ్చు యూజింగ్ మార్కప్ టూల్స్. ఈ వీడియోలో చూపించినట్టు మార్కప్ టూల్స్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని మీరు పెన్ ఐకాన్ సెలెక్ట్ చేసుకొని అక్కడ మీ హ్యాండ్తో రాశారంటే మీరు ఏం రాస్తారో అదంతా హైలైట్ అవుతుంది. అలాగే ఇప్పుడు ఏదైనా అన్వాంటెడ్ కంటెంట్ ఉంటే దాన్ని ఎరేజ్ కూడా చేయొచ్చు యూజింగ్ ఎరేజ్ ఆప్షన్. మీరు ఇక్కడ వీడియోలో చూసారంటే నేను రాసిన అన్ని ఎరేజ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఏదైనా నేను పర్టికులర్ సెక్షన్ని సెలెక్ట్ చేసుకోవాలంటే సెలెక్ట్ ఆప్షన్ యూజ్ చేసుకొని ఆ పర్టికులర్ సెక్షన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది ఒక ఆప్షను. ఇంకా ఆ మార్కప్ టూల్లో పెన్ ఐకాన్ కలర్ని చేంజ్ చేసుకోవాలన్నా మీరు కలర్ పిక్కర్లోకి వెళ్ళి మీరు ఏ కలర్ అయితే సెలెక్ట్ చేసుకుంటారో ఆ కలర్లో పెన్ ఐకాన్ చేంజ్ అవుతుంది. ఇంకా ఆ మార్కప్ టూల్లో ప్లస్ ఐకాన్ని క్లిక్ చేశారంటే మీరు యాడ్ స్టిక్కర్స్ని యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఆ స్టిక్కర్స్ని యాడ్ చేసిన స్టిక్కర్ని డూప్లికేట్ క్రియేట్ చేయొచ్చు, దాన్ని సైజ్ ఇంక్రీజ్ చేసుకోవచ్చు, సైజ్ డిక్రీజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారంటే నేను డూప్లికేట్ క్రియేట్ చేశాను, ప్లస్ డిలీట్ చేయొచ్చు. అలాగే ఏదైనా టెక్స్ట్ని యాడ్ చేయాలంటే టెక్స్ట్ని కూడా యాడ్ చేయొచ్చు. సో ఇక్కడ నేను టెక్స్ట్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని welcome to preview app అని టైప్ చేశాను. సో ఇప్పుడు ఆ టెక్స్ట్ టైప్ చేసిన టెక్స్ట్కి కావాలంటే ఆ ఫాంట్ని చేంజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఆ ఫాంట్కి ఏదైనా కలర్ చేంజ్ చేయాలన్నా కలర్ చేంజ్ చేసుకోవచ్చు.
ఆ ఫాంట్ సైజ్ డిక్రీజ్ చేయాలన్నా ఇంక్రీజ్ చేయాలన్నా చేసుకోవచ్చు. కలర్ పిక్కర్ నుంచి డిఫరెంట్ కలర్స్ని పిక్ చేసుకోవచ్చు. అలైన్మెంట్ని చేంజ్ చేసుకోవచ్చు. చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మన రిక్వైర్మెంట్ని బట్టి మనం ఏ ఆప్షన్ కావాలో దాన్ని యూస్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మనం యాడ్ యాడ్ చేసిన టెక్స్ట్ వద్దనుకుంటే దాన్ని డిలీట్ కూడా చేయొచ్చు. ఇంకొక ఆప్షను, మీరు ప్లస్ ఐకాన్ మీద క్లిక్ ఇచ్చారంటే సిగ్ యాడ్ సిగ్నేచర్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. ఇన్ కేస్ మనం ఎక్కడైనా పీడిఎఫ్ ఫైల్లో సిగ్నేచర్ యాడ్ చేయాలనుకోండి, ఈ ఆప్షన్ యూజ్ చేసుకొని సిగ్నేచర్ యాడ్ చేయొచ్చు. సిగ్నేచర్ యాడ్ చేసిన తర్వాత మనకి ఆ సిగ్నేచర్ సైజుని ఇంక్రీజ్ చేయాలనుకోండి, అక్కడ ప్లస్ ఐకాన్ని క్లిక్ చే టచ్ చేశారంటే సిగ్నేచర్ సైజ్ ఇంక్రీజ్ అవుతుంది. ఇన్ కేస్ డూప్లికేట్ క్రియేట్ చేయాలనుకుంటే డూప్లికేట్ క్రియేట్ చేయొచ్చు. డిలీట్ చేయాలన్నా డిలీట్ చేయొచ్చు. నెక్స్ట్ ఆ సిగ్నేచర్ కలర్ చేంజ్ చేయాలన్నా చేయొచ్చు. ఇంకొక ఆప్షను, ఇన్ కేస్ ఏదన్నా షేప్లు యాడ్ చేయాలనుకోండి, లైక్ యారో యారో కానీ లేదా ట్రయాంగిల్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ని యాడ్ చేయొచ్చు. అలాగే ఆ షేప్స్ యొక్క కలర్ని కూడా చేంజ్ చేయొచ్చు. అలాగే దాని థిక్నెస్ని, ట్రాన్స్పరెన్సీని, ట్రాన్స్పరెన్సీ ఎక్కువ ట్రాన్స్పరెన్సీ కావాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ కావాలా కూడా చేయొచ్చు. అలాగే దానికి డూప్లికేట్ కూడా క్రియేట్ చేయొచ్చు. ఇన్ కేస్ మనకి షేప్ అవసరం లేదనుకున్నారనుకోండి, డిలీట్ కూడా చేయొచ్చు ఆ ఆప్షన్ని. సేమ్ లైక్ టెక్స్ట్ని ఎలా డిలీట్ చేసాము, సేమ్ మనకి ఆ ఇమేజ్ని ఇన్సర్ట్ చేయంగానే మనకు డిలీట్ ఆప్షన్ వస్తుంది. అలాగే యారోస్ని ఇన్సర్ట్ చేయొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ షేప్ని ఇన్సర్ట్ చేయొచ్చు. నెక్స్ట్ మనకి ఏదైనా పీడిఎఫ్ ఫైల్లో మనం ఫిల్ చేయాలనుకోండి, లైక్ యూజర్ ఫామ్ ఉంది, ఆ ఫామ్ని ఫిల్ చేయాలనుకోండి, దాన్ని ప్రివ్యూ యాప్లో ఓపెన్ చేశారంటే కింద మార్కప్ ఐకాన్లో మీరు రైట్ ఐకాన్ని సెలెక్ట్ చేసుకున్నారంటే ఏవైతే ఫీల్డ్స్ ఎడిటబుల్ ఉన్నాయో అవన్నీ బ్లూ కలర్లో హైలైట్ అయిపోతాయి. సో మీరు అక్కడ ఏ ఎక్కడైతే టెక్స్ట్ ఎంటర్ చేయాలో అక్కడ టచ్ చేశారంటే కీప్యాడ్ ఎనేబుల్ అవుతుంది. సో మీరు కావాల్సిన టెక్స్ట్ని ఎంటర్ చేసి బ్యాక్ దాన్ని బ్యాక్ బ్యాక్ బటన్ ప్రెస్ చేశారంటే మీరు ఎంటర్ చేసిన టెక్స్ట్ మొత్తం సేవ్ అయిపోతుంది. అలాగే ఇక్కడ సిగ్నేచర్ యాడ్ చేయాలనుకున్నా మీరు నేను ఆల్రెడీ చూపించినట్టు మీరు సిగ్నేచర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ సిగ్నేచర్ని ఎలా యాడ్ చేయాలంటే మీరు కింద ప్లస్ ఐకాన్ని క్లిక్ టచ్ చేశారంటే యాడ్ సిగ్నేచర్ ఆప్షన్ ఉంటుంది. ఆ యాడ్ సిగ్నేచర్ మీద టచ్ ఇచ్చారంటే ఆల్రెడీ ఏదైనా సిగ్నేచర్లు మీరు ఆల్రెడీ యాడ్ చేసి ఉంటే అవి ఆల్రెడీ చూ చూపిస్తుంది. లేదు నేను కొత్త సిగ్నేచర్ యాడ్ చేయాలనుకుంటే యాడ్ న్యూ సిగ్నేచర్ మీద టచ్ చేశారంటే మీకు అక్కడ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ సిగ్నేచర్స్ ఇస్తుంది. ప్లస్ మనకు కొత్త సిగ్నేచర్ ఇవ్వాలంటే అక్కడ ప్లస్ ఐకాన్ మీద క్లిక్ ఇచ్చి మీరు స్క్రీన్ మీద మీ సిగ్నేచర్ని రాశారంటే కొత్త సిగ్నేచర్ యాడ్ అయిపోతుంది. సో వన్స్ మీరు సిగ్నేచర్ ఇచ్చిన తర్వాత బ్లూ టిక్ మార్క్ని టచ్ చేశారంటే ఆ సిగ్నేచర్ యాడ్ అయిపోతుంది పీడిఎఫ్ ఫైల్లో. మళ్ళీ సేమ్ ఈ సిగ్నేచర్ని డూప్లికేట్ కానీ లేదా సైజ్ ఇంక్రీజ్ చేసి నాకు కలర్ చేంజ్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. సో లేదు నాకు అవసరం లేదు సిగ్నేచర్ అన్నప్పుడు డిలీట్ చేసుకోవచ్చు.
ఈ యాడ్ చేసిన సిగ్నేచర్ని ఏ ఏరియాలో అయితే మనము ప్లేస్ చేయాలో అక్కడికి ట్రాక్ చేసి అక్కడ పెట్టామంటే సిగ్నేచర్ యాడ్ అయిపోతుంది. సో ఇక్కడ మీరు చూసారంటే నేను ఇనీషియల్గా it is in black colour, now నేను దాన్ని బ్లూ కలర్లోకి చేంజ్ చేశాను. So it will be little bit realistic. And లేదు నాకు ఆ కలర్ ఆప్షన్స్ సరిపోలేదు అనుకుంటే మీరు కలర్ పిక్కర్ నుంచి ఇంకా మోర్ ఆప్షన్స్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్న సిగ్నేచర్ని జస్ట్ ప్లస్ మీద టచ్ ఇచ్చి మీరు యాడ్ అని కొట్టారంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్న సిగ్నేచర్ యాడ్ అయిపోతుంది. మనకి ఇమేజ్ యొక్క సైజుని రెడ్యూస్ చేయాలనుకుంటే అది కూడా ప్రివ్యూ యాప్లో చేయొచ్చు. ఏదైనా ఇమేజ్ని ఓపెన్ చేసి అందులో అడ్జస్ట్ సైజ్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకున్నారంటే మీకు అక్కడ వెళ్ళే విడ్త్, హైట్, సైజ్ చేంజ్ చేసి దాన్ని బ్లూ టిక్ మార్క్ మీద టిక్ ఇచ్చారంటే అది రీసైజ్ అయిపోయి సేవ్ అవుతుంది. అలాగే డైరెక్ట్గా ప్రివ్యూ యాప్ నుంచి మీరు ఇమేజ్ని ఎవరికైనా షేర్ చేయొచ్చు, వాట్సాప్లో కానీ లేదా ఎయిర్ డ్రాప్లో కానీ ఈమెయిల్ కానీ. అలాగే ఏదైనా ఇమేజ్కి బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేయాలన్నా ప్రివ్యూ యాప్లో రిమూవ్ చేయొచ్చు. పైన ఉన్న త్రీ డాట్స్ని టచ్ చేసి రిమూవ్ బ్యాక్గ్రౌండ్ ఆప్షన్ని క్లిక్ ఇచ్చారంటే ఇమేజ్ యొక్క బ్యాక్గ్రౌండ్ కంప్లీట్గా రిమూవ్ అయిపోతుంది. అలాగే ఈ ఫోటోలో ఉన్న ఆబ్జెక్ట్ గురించి డీటెయిల్గా తెలుసుకోవాలనుకున్నారనుకోండి, ఫస్ట్ కింద ఉన్న ఐ ఐకాన్ని క్లిక్ ఇచ్చారంటే ఇమేజ్ యొక్క డీటెయిల్స్ ఓపెన్ అవుతుంది. మళ్ళీ దాన్ని క్లోజ్ చేశారంటే మీరు చూసారంటే అక్కడ బోర్డ్ లాగా సింబల్ వస్తుంది. ఆ సింబల్ మీద టచ్ చేశారంటే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఆ ఇమేజ్ గురించి ఇచ్చేస్తుందండి. సో మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఆ బోర్డు మీద క్లిక్ ఇచ్చారంటే ఇక్కడ మీకు వికీపీడియా ఓపెన్ అవుతుంది, లేదు ఆ ఇమే ఇంకా దాని రిలేటెడ్ ఇమేజెస్ ఏమన్నా ఓపెన్ అవుతుంది, లేదు నేను ఆ బోర్డు గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటే వికీపీడియా పేజ్ కూడా ఓపెన్ అవుతుంది. మీరు అక్కడికి వెళ్ళి ఆ ఇమేజ్ గురించి కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు వికీపీడియా పేజ్ నుంచి ఆర్ రిలేటెడ్ పేజెస్ నుంచి. మీకు ఇంకా ఐఫోన్లో ఏ యాప్ గురించి కంప్లీట్ రివ్యూ కావాలో కమెంట్లో చెప్పండి. నేను ఆ యాప్ని కంప్లీట్గా రివ్యూ చేసి వీడియో అప్లోడ్ చేస్తాను. Thank you for watching this video. Please like, share, subscribe my YouTube channel.